హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవైతే చిన్న చిన్న పుట్టగొడుగులండి. మాకు ఎన్నైతే దొరికాయో చూపిస్తాను. మా అత్తమ్మ ఉపాధి పనికి వెళ్తూ ఒక పుట్ట అయితే చూసారనమాట. అక్కడైతే పీకి తెచ్చారు మా వారు, మా అత్తమ్మ. చూడండి, ఇవైతే కడిగి పెట్టినవి మా వారు తీసుకొచ్చారు. మా అత్తమ్మని దింపేసి వస్తా. ఇవైతే మా అత్తమ్మ పీక్కొచ్చారనమాట. మట్టి మట్టిగా ఉంది, క్లీన్ చేయాలా. ఇప్పుడు నేనైతే వెళ్తాను, మేము కూడా వెళ్తున్నాం అనమాట పుట్టగొడుగులు పీకనికి. నాకు చాలా ఇష్టం పుట్టగొడుగులు పీకడానికి అయితే. ఇదిగోండి, ఈ రోడ్డు ఎమ్మటైతే వెళ్ళాలి. ఎత్తిపోతల దగ్గరికి అయితే వెళ్ళి మా వారు నేనైతే కాసేపు ఇక్కడ ఎంజాయ్ చేసి షార్ట్ వీడియోస్ తీసేసి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోతాం.
పట్టిసీమ ఎత్తిపోతల పథకం అన్నమాట.
చలో.
పుట్టగొడుగులు కట్టకాలకైతే వచ్చేసామన్నమాట. పుట్టగొడుగులు చూపిస్తా. చాలా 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 చిన్నవండి, అయినా పీకేస్తున్నాం, ఎందుకంటే మనకి దొరుకుతాయో దొరకవో మళ్ళీ వచ్చేసరికి. అవిగోండి, ముళ్ళు ఉన్నాయి, కేర్ఫుల్గా చూసుకుంటూ తీయాలి. చాలా టేస్టీ అండ్ హెల్దీగా నేచురల్గా వచ్చిన పుట్టగొడుగులు అయితే పెంచం కదా మనమేమి, పెంచేవి కాదు కదా. సో చూసారా, అబ్బా విరిగిపోయింది. చాలా అయితే ఉన్నాయన్నమాట. మా వారిని కొంచెం పీకండి రండి అంటే రావట్లేదు. వావ్, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి, ఎందుకంటే నైట్ చాలా వర్షం వచ్చింది. వావ్,
ఓకే అమ్మా. ఇంకా సరేనా?
అదిగో
ఇంకోటి ఏది అవి ఇరగో ఇరిగిపోయినాయి.
ఇది తెల్లగా, అది తెల్లగా. లేదమ్మా, ఇదిగో చూపించినా, ఇదిగో ఇదిగో ఇక్కడ చూస్తున్నావా తెల్లగా కనిపిస్తున్నాయి. ఇవి అయ్యే, ఇవన్నీ అయ్యే.
అవి ఇప్పుడు వస్తాయి, అవి ఇప్పుడు వస్తాయి.
ఇగో ఎవరో ఒకరు పీకేసుకుంటారు.
పొద్దున్న వచ్చేయాలి.
అంగో అక్కడ కూడా ఉన్నాయి.
మొన్న అయింది ఇది.
మీ మొన్నసారి వచ్చిందా ఆల్రెడీ? అయితే చాలా అవి ఉన్నాయి అంకుల్ గారు, ఓ చెదలు, చిన్న చెదలు, వాటి వల్ల ఇంకా వచ్చేసినాయి. చాలా అయితే చాలా ఉన్నాయి, రేపు కూడా వస్తాయి. పుట్ట చుట్టూ అటువైపు కూడా బాగా తొక్కేశారు, పీకారు మొత్తానికి.
అవునమ్మా.
ఉపాధి పనికి వెళ్ళేవాళ్ళు పీకారు ఆల్రెడీ. ఆగు అయ్యో అవిగో
ఏంటి అయ్యే సరిపోతాయా?
పొద్దున్న అత్త కొన్ని పీకొచ్చారు ఉపాధి పనికి. అయితే ఫుల్ చెమటలు. ఇదిగో చింతల్లి, అదే చింతలు, ఇదిగో అదే. ఇంకా అంగో పైన
పైన ఉన్నాయి, ఇలా ఉన్నాయి ఈ పక్క.
కదండి. ఎట్టకేలకు మా ఆయన్ని కూడా, నాకు చాలా ఇష్టం పుట్టగొడుగులు తెంపడం అంటే. అయ్యగో అక్కడ కూడా ఉన్నాయి, చూపించిన. ఈ కింద వేస్తా ఆకు మీద, కర్రతో చూపిస్తానే. ఫింగర్తో తెల్ల తెల్లగా ఉంటాయి కదా బొబ్బలాగా. ఇంకింకో
కొన్ని అయితే ఇంకా మోకలు.
కొన్ని అయితే మోటగుంటాయి, చాలా బాగుంటాయి అంకుల్ గారు కదా అయ్యి. ఈ పంటికి సరిపోతాయిలే, చాలా ఆరోగ్యానికి మంచిది, కొనుక్కొని తింటారు ఇవి.
అవును,
చాలా రేట్ ఎక్కువ అంకుల్ గారు, కానీ ఇవే టేస్ట్ బాగుంటాయి నాటువి.
ఈ నాటి కదా దాని మీద ఫారం కోడికి నాటు కోడికి ఎంత తేడా
తేడా ఉంటుందా? అలాగే పెంచిన పుట్టగొడుగులకి ఇలా నాటువి ఎవ్వరు పెంచిన అవసరం లే. ఇంకో ఇటు పక్కన
చూడు.
మీయేనా అంకుల్ గారు మేకలు?
మాయనమ్మ
రామేపేట మీకు దొరుకుతున్నాయా?
అసలు ఈ సంవత్సరం పేరు చెప్పి మా మేము వచ్చేలాగా మొత్తం తడుముకి వెళ్ళిపోతున్నారు.
అవును అంగొచ్చింది తల్లి, చూడు ముళ్ళు ఉన్నాయి.
అయ్యో ఇదిగోండి తయారవుతున్నాయి చూసారా, అలా ఉంటాయి బేబీ మష్రూమ్స్.
రాత్రి కానీ వర్షం పడితే రేపు కూడా లేస్తాయి.
రేపు లేస్తాయి అంకుల్ గారు, చాలా లేస్తాయి.
అవునమ్మా.
చిన్నగా ఉన్నాయండి. మా ఆయన బద్దక బద్దకిస్తున్నాడు, ఎంత చక్కగా తింటారు వండితే. నాకు పీకడం అంటే చాలా ఇష్టం అబ్బా పుట్టగొడుగులు. ఇది చూసారా ఎలా ఉందో, ఇదిగోండి ఇది పుట్టగొడుగు, చిన్న పుట్టగొడుగు. ఇది పుట్టగొడుగు. చాలా దొరికాయి, ఇంటి దగ్గర కూడా ఉన్నాయన్నమాట. మా అత్తమ్మ మా ఆయన పొద్దున్న వచ్చి పీకారు, నేను ఊరుకోను కదా, నేను పీకాల్సిందే. నేను వచ్చేసాను పీకేదానికి. వావ్, చాలా హ్యాపీగా ఉంది. చాలా అయితే దొరికాయి ఫ్రెండ్స్, ఫుల్ హ్యాపీ. మీకు ఈ ఇయర్లో ఎన్ని దొరికాయి పుట్టగొడుగులు చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టము నాటు పుట్టగొడుగులు కూడా కామెంట్ చేయండి. ఇవ్వండి, ఎన్ని అయితే దొరికాయండి. Wow, full happy. ఇంకా ఉన్నాయి ఇంట్లో, కర్రీ కూడా పెడతా చూడండి ఫ్రెండ్స్. అమ్మయ్య, నేనైతే మస్తు చాంట్లు పెట్టేసిన, అసలు చూసే కొద్ది కనిపిస్తున్నాయి నాకు. ఇవిగో ఇవిగో బేబీ చిన్నవి, చాలా చిన్నవి. మట్టేసేస్తే మళ్ళీ వర్షం వచ్చాక వస్తాయి. ఇన్నైతే పుట్టగొడుగులు దొరికాయి. వచ్చి ఇంట్లో కూడా చాలా ఉన్నాయి. పొద్దున్న మా అత్తమ్మ తెంపుకొచ్చింది కదా, చూపిస్తాను ఓకేనా. కొన్ని అయితే చూపించాను, ఇంకా కొన్ని చూపించలేదు, చూపిస్తా. ఫుల్ హ్యాపీ వచ్చేసరికి ఎలా ఉండదని చూపించేస్తాను.
అమ్మయ్య, ఇంటికైతే వచ్చేసాము. ఇవన్నీ నీట్గా శుభ్రంగా కడిగేసేయాలి, మట్టి ఉందన్నమాట. ఇవి కూడా మా అత్తమ్మ తెచ్చినవి కడిగేస్తాము నీట్గా, కొంచెం కూడా మట్టి లేకుండా కడిగేసేయాలండి. శుభ్రంగా కడిగేసి కుకింగ్ అయితే చేస్తాము నెక్స్ట్ వీడియోలో.
నాకు మాకు ఇన్నే దొరికాయి చూడండి. మా అత్తకైతే ఇన్ని దొరికాయి పొద్దున్న తెచ్చినవి.
పనికి వెళ్ళొస్తా. ఇవి కూడా ఒకటవ్వే ఆగిటవ్వే ఇంకా మంది.
బెగట.
అమ్మయ్య, ఇవిగండి ఇన్నైతే దొరికాయి ఈరోజు. ఎర్లీ మార్నింగ్ పీకినవి ఇవి. టెన్ థర్టీకి, ఇవి లెవెన్ థర్టీకి. గంట గంటకి వెళ్ళి ఒకే చోట పీకామన్నమాట ఇవన్నీ. అబ్బబ్బబ్బబ్బా, ఎంత బుద్ధిగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో.
ఇవాళ కొయ్తావండి.
మాకైతే ఫుల్ హ్యాపీ ఈరోజు. మా పాప పుట్టినరోజుకి దొరికిన ఇవన్నీ. ఇవి శుభ్రంగా కడగాలి, ఇంకా కడగాలి ఇవి కూడా. త్వరగా రా మమ్మీ.
ఈ విధంగా అయితే శుభ్రంగా చేసేసి ఇవి ఒక టూ ఇంచెస్ బ్యాక్కి కట్ చేసి ఈ తోకలన్నీ ఫ్రై చేసేసి ఆ బొడుపులు ఉన్నాయన్నీ కర్రీ చేసేయాలండి. ఎట్టుంటుందో చూపిస్తాను నెక్స్ట్ పార్ట్లో, ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. ఇవి కర్రీ కోసం అండి, ఇట్లా కట్ కట్ చేసి పెట్టుకున్నాం. చూడండి ఎంత బాగున్నాయో, నీట్గా అయితే మట్టి లేకుండా శుభ్రంగా ఫైవ్ సిక్స్ సెవెన్ టైమ్స్ అట్లా కడిగినాం అనమాట. ఇవైతే ఫ్రైకి, ఫ్రై చాలా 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 బాగుంటుంది. చూడండి, ఓకేనా? మీరైతే ఇవి తింటారా తినరా పడేస్తారా కామెంట్ అయితే చేయండి తోకలు, ఓకేనా? Thank you అండి, thanks for supporting. Last వరకు మా వీడియో చూసినందుకు thank you so much అండి. Do subscribe and like అండి. బాయ్ అండి.